హాయ్ హలో అందరికీ. మా అత్తమ్మ బీరకాయ కర్రీ చాలా బాగా చేస్తుందండి. ఇలాగా ఈసారి మా అత్తమ్మ చేసినట్లు చేద్దామని చేస్తున్నాను అనమాట. శనగబ్యాలు ఒక కప్పు నైటే నానబెట్టుకొని ఇలా అంటే ఒక 2-3 అవర్స్ నానబెట్టుకుని ఇలా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి పోపు గింజలు వేసుకొని ఆనియను కరివేపాకు 2 ఆనియన్స్ పెద్దవి కట్ చేసుకొని కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మీడియం సిమ్లో ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసి బాగా ఫ్రై చేయాలి. అల్లం పేస్ట్ ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేదా మనం బీరకాయలు లాస్ట్ కర్రీలో కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే అల్లం పేస్ట్ కొంచెం పచ్చివాసన వెళ్ళిపోతుంది అనమాట. ఒక 2 టమాటాలు వేసుకోండి. టమాటాలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత పసుపు, సాల్టు మనకు తగిన టేస్ట్కి తగ్గట్టు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టాలన్నమాట. మూత పెడితే దాంట్లో ఉన్న వాటర్ అంతా, బీరకాయల వాటర్ అంతా వచ్చేస్తుంది. అప్పుడు కొంచెం సగం మగ్గిపోతుంది అనమాట. తర్వాత మనం ఉడకబెట్టుకున్న శనగబ్యాళ్ళు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. బాగా వేసుకొని కలుపుకోవాలి. ఈ శనగబ్యాళ్ళు మొత్తం ఉడికి ఉండాలి, బాగా ఉడికితేనే బాగుంటాయి, పచ్చి పచ్చిగా ఉండకూడదు అనమాట. నేనైతే 2 గంటలు నానబెట్టాను కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని బాగా కలిపేసానండి. ఇందాకనే సాల్ట్ వేసాను, అందుకని ఇప్పుడు సాల్ట్ వేయలేదు. బాగా కలిపేసుకొని ఒక సగం గ్లాస్ మనకు టేస్ట్ తగ్గట్టు గ్రేవీ ఎంత కావాలో అంత, నేనైతే ఒక సగం గ్లాస్ వాటర్ వేసాను. ఇంకా అన్నీ మొత్తం కలిసి మిక్స్ చేసుకుని బాగా ఒక 10 నిమిషాలు ఉడకబెడితే మళ్ళీ అంటే మీడియం సిమ్లో ఉడకబెట్టాలి. ఎందుకంటే శనగబ్యాళ్ళు ఆల్రెడీ ఉడికినేటివే, బీరకాయలు కూడా ముక్కల భాగం బాగా మగ్గిపోయినాయి అన్నమాట. మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికిస్తే చాలండి, బీరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చపాతీలో కానీ రొట్టెలో కానీ చాలా బాగుంటుంది కర్రీ మాత్రము. రొట్టెలోకైతే ఇంకా బాగుంటుందన్నమాట. ఇది మా అత్త చేసే స్టైల్లో చేశానండి ఈరోజు బీరకాయ కర్రీ. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఎప్పుడు చేయకుంటే ఈ కర్రీని మాత్రం ట్రై చేయండి.